Hi friends, welcome to my channel. ఆడవాళ్ళకి ఎంత వాన పడినా, ఎంత ఎండలు కాసినా వంట పని అయితే తప్పదు. ఈరోజు జోరుపప్పు చేస్తున్నాను. కందిబ్యాలు అరకప్పు, చింతపండు కొంచెం. కందిబ్యాలు బాగా శుభ్రంగా కడగాలండి. టమోటాలు నాలుగు టమోటాలు కోసుకుందాం. ఇలా అప్పలప్పలు చేసుకోవాలండి. కందిబ్యాలు ఒక ఐదు నిమిషాలు నానబెడితే పప్పు మెత్తగా ఉడుకుతుంది. నేనైతే ఇలానే చేస్తాను. ఐదు నిమిషాలు లేకుండానే కొంచెం సేపు అయినా చాలు. కొంచెం పసుపు, కొంచెం కారం. మనం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే తగినట్టు వేసినానండి. ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక ఉల్లిగడ్డ బాగా వేసి కలపాలండి. చూడండి, ఒక మూడు నిమిషాలు నానబెట్టినాను. బ్యాలు కొంచెం నానితే బాగా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, నాలుగు విజిల్లు వచ్చినాయి. అందులోపల తర్వాత గింజలు కోసుకుందాం. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఒట్టిమిరకాయలు, తెల్లవాయలు, కరివేపాకు. చూడండి, కుక్కర్ విజిల్ చల్లగైనాక మూత తెరిస్తే కొంచెం ఆవిరి పోతుందండి. తాలింపు గింజలు నేను ఓన్లీ ఆవాలు ఒక్కటే వేస్తానండి. పప్పు ఉడికిందా లేదా చూద్దాం రండి. మెత్తగా ఉడికిందండి. జోరుపప్పు భలే టేస్ట్గా ఉంటుంది. కట్టు తీసి దాంట్లో ఉండే కట్టు ఉంటుంది కదండి, ఒక గ్లాస్ వచ్చింది. బాగా మెత్తగా ఎనపాలి. మెత్తగా ఎనిగింది. తర్వాత వేసుకుందాం. తర్వాత బాగా వేగాలండి, ఎర్రగా వేగాలి. బాగా తర్వాత కాలిందండి. చూడండి, ఇలా దారగా వేగాలి. పచ్చికరివేపాకు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, జోరుపప్పు రెడీ అయింది. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే జోరుపప్పు సూపర్గా ఉంటుంది. చూడండి. Okay, bye friends, bye.